ప్రకాశం జిల్లా దర్శి తహసీల్దార్ వారి కార్యాలయంలో తహసీల్దార్ municipal commissioner sub inspector Darsi వారి అధ్యక్షతన ట్రాఫిక్ నియంత్రణ చర్యలో భాగంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వారు మాట్లాడడం జరిగింది.
రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో దానివల్ల ప్రజలు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. మనకి ఈ ట్రాఫిక్కి సులువుగా ఉండేటటువంటి రోడ్డు వెడల్పు ఉన్నాయి దర్శిలో. కానీ గత కొద్ది రోజుల నుంచి ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో దర్శిలో పట్టణంలో ఈ చిరు వ్యాపారస్తులు అయితేనేమి, తోపుడు బళ్ళు అయితేనేమి, అన్ని రకాల వ్యాపారస్తులు వాళ్ళ షాపుని దాటి, వాళ్ళ షాప్ ఎంతవరకు అయితే ఉందో అది దాటి మున్సిపల్ డ్రైనేజ్ డ్రైన్ కాలువ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆక్రమించి ఇంకా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం కాదు, ఆల్రెడీ కాలువ దాటి ఇంకా ముందుకు వచ్చి ఈ తోపుడు బళ్ళు పెట్టడం అయితేనేమి, ఆ షాపుని ఎక్స్పాండ్ చేయడం అయితేనేమి, ఇలా చేయడం వల్ల మన దర్శి పట్టణంలో ఫ్రీగా వెళ్ళాల్సిన ట్రాఫిక్ ఈరోజు తీవ్ర అంతరాయం కలుగుతుంది. దీనివల్ల చిన్న చిన్న గొడవలు జరగడం, యాక్సిడెంట్ జరగడం, చాలామందికి ప్రతిరోజు ఎక్కడో చోట టౌన్లో యాక్సిడెంట్ జరిగి కొన్ని దెబ్బలు కూడా తగులుతున్నాయి సామాన్య జనాలకి. ఈ ట్రాఫిక్ వల్ల గొడవలు కూడా జరిగి అవి రకరకాల కారణాలకి రకరకాల వాటికి దారితీస్తున్నాయి. కాబట్టి ఈరోజు మేము సార్ ఎంఆర్ఓ గారు కానీ కమిషనర్ గారితో మేము డిస్కస్ చేసాం. ఎందుకంటే పట్టణానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారిది కాబట్టి సార్తో డిస్కస్ చేసి ఏదైతేనే మన ఈ ఆక్రమణల్ని తొలగించి పోలీస్ పరంగా మా ట్రాఫిక్కి అలాగే ప్రజల పట్ల రెవెన్యూ వాళ్ళు కానీ ఎంఆర్ఓ గారు కానీ మున్సిపల్ గారు చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మేము సార్ ఏదైతే చెప్పాడు కమిషనర్ గారు, ఈ డ్రైన్ కాలువ వారు అవతలే ఉండాలి, యువతలకి ఎవరు కూడా ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవాల్సిందని చెప్పి మా ముగ్గురు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది వేరే విధంగా భావించొద్దు. సామాన్య ప్రజలను ఉద్దేశించే మేము వాళ్ళ వాళ్ళని వాళ్ళని ఉద్దేశించే మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీరందరూ అర్థం చేసుకోండి. ఏదో కొద్ది మంది వ్యాపారులు వాళ్ళ స్వలాభం కోసం ప్రజలను కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమిషనర్ గారు ఒక డేట్ ఇచ్చారు. శుక్రవారం లోపల ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆక్రమణలను తొలగించుకోవాలి, లేదనంటే కమిషనర్ గారి ఆధ్వర్యంలో పోలీసు వారి సపోర్టుతో వాళ్ళ ఆదేశాల మేరకు సారు అన్నీ కూడా తీసి తీసేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు మాకందరూ కోఆపరేట్ చేయాల్సింది కోరుతున్నాం.
ఉండాలి. అంతకుముందు కూడా కొట్టాం, మళ్ళీ సాదాసీదా మేము సిబ్బంది కొరత ఉన్నాం, ఏదో మేము పట్టించుకోకపోవడం మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఈసారి మేము కూడా పర్మనెంట్గా road end to road end to రోడ్డుకి ప్రిపేర్ చేసుకొని బడ్జెట్ కేటాయించుకుని సరే రోడ్డు తార్ రోడ్డు అయితే తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు కూడా ప్రతిపాదన పెట్టి వాటి చర్యలు తీసుకుంటాం.
రోడ్డు అమ్మడికి కొట్టు ముందు కొట్టు వస్తూ ద్విచక్ర వాహనాల వాళ్ళు ప్రమాదాలు జరుగుతూ వాళ్ళు రెండు మూడు సార్లు కలెక్టర్ గారికి గ్రీవెన్స్లు, అదేవిధంగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి కూడా ఫిర్యాదు పూర్వకంగా తెలియపరిచారు. వారి సూచన అనుసరించి ఏంటంటే మేము ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ రోడ్డు వెంబడి ఉన్న నాలుగు చక్రాల ఎంక్రోచ్మెంట్స్ అన్నింటినీ దూర ప్రదేశం అంటే టౌన్లో దగ్గర ప్రాంతాల్లోనే మేము ఐడెంటిఫై చేసి మూడు కూడళ్ళకు సంబంధించి అద్దంకి రోడ్డు, పొదిలి రోడ్డు, అదేవిధంగా కురిచేడు రోడ్డు సంబంధించి కూడా ప్రదేశాలను ఐడెంటిఫై చేసి వాటిలో వాళ్ళ లబ్ధిదారులను అక్కడ వ్యాపారం చేసుకునేట్టు ప్రయత్నాలు ఈ రెండు మూడు రోజులు చేసేస్తాం. ఈలోపు వాళ్ళు స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళిపోతే ఎవరికి ఎటువంటి హ్యాపీగా అందరూ వ్యాపారం చేసుకోవచ్చు. అట్ట కాకుండా ఉంటే మేము రేపు శుక్రవారం నుంచి రిమూవ్ చేస్తాం. ఎటువంటి నోటీసులు కానీ ఏమి ఉండవండి వీటికి, తాత్కాలిక ఆక్రమణలు కాబట్టి. ఏదైనా పర్మనెంట్ ఆక్రమణ ఉంటే మా రోడ్డు మార్జిన్ మార్కింగ్ ఇచ్చేసి వాటిని బిల్డింగ్లు కూడా తొలగించాల్సి ఉంటే తొలగించేస్తాం. డ్రైన్ మీద ఉన్న ప్రతి ఒక్క బిల్డింగ్ తీసేస్తాం. ఈరోజు మన గౌరవనీయటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు ముందుగా గత ఇంతకుముందు కొత్తలో రెండు వేల ఇరవై నాలుగులో ఇది నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీకి అప్గ్రేడ్ అయింది. సారీ, నగర పంచాయతీ పురపాలక సంఘంగా. అయితే ఇప్పుడు